భారతీయ వరి పరిశోధన సంస్థ డిఆర్ఆర్ ధాన్ డెబ్బై ఐదు కొత్త రకం వరి వంగడాన్ని రూపొందించింది. ఈ రకం వంగడం అగ్గి తెగులు, చీడపీడల బెడద నుంచి తట్టుకోవడమే కాకుండా ఎకరాకు యాభై నుంచి అరవై క్వింటాల దిగుబడి వస్తాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఒక వరి గెలకు రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు గింజలు ఉంటాయని తెలిపారు. ఖరీఫ్ సీజన్ ప్రారంభం అవుతుండటంతో డిఆర్ఆర్ ధాన్ డెబ్బై ఐదవ రకం విత్తనాలను రైతులకు అందిస్తున్నారు. రానున్న రోజుల్లో ఇంకా అధిక దిగుబడినిచ్చే కొత్త రకం వంగడాలను తీసుకొస్తామని చెప్తున్న ఐఐఆర్ఆర్సీ సీనియర్ సైంటిస్ట్ ఫయాజ్తో నరేష్ ఫేస్ టు ఫేస్.
భారతీయ వరి పరిశోధనా సంస్థ రైతుల కోసం అయితే కొత్త వంగడాన్ని అయితే అందుబాటులోకి తీసుకొచ్చింది. డిఆర్ఆర్ సెవెంటీ ఫైవ్ అనేటటువంటి రకాన్ని డెవలప్ చేసి దీంతో అధిక దిగుబడులు వస్తాయని చెప్పేసి యూనివర్సిటీకి సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు అయితే చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి ప్రజెంట్ మనతోటి మాట్లాడడానికి ఈ వరి విత్తనాన్ని డెవలప్ చేసినటువంటి శాస్త్రవేత్త డాక్టర్ ఫయాజ్ గారు ఉన్నారు. ఒకసారి తనతోటి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి, ఈ వరి విత్తనానికి సంబంధించి డిఆర్ఆర్ సెవెంటీ ఫైవ్ దార్ సెవెంటీ ఫైవ్ అనేటటువంటి రకాన్ని డెవలప్ చేశారు కదా, దానికి ఏ లక్ష్యంతో డెవలప్ చేశారు, ఎంత దిగుబడి వస్తా ఉంది సార్ దీనికి?
సార్ ఇది డిఆర్ దాన్ సెవెంటీ ఫైవ్ అని బీపీటీకి ఇంప్రూవ్డ్ వర్షన్గా చేశామండి. దాన్ని ఇప్పుడు ఖరీఫ్లో నూట ముప్పై రోజులు ఉంటుంది, రబీలో నూట ఇరవై ఐదు రోజులు ఉంటుందండి. అది సన్న రకం ఉంటుంది. దీంట్లో గింజలు మూడు వందల నుంచి మూడు వందల యాభై నుంచి పట్టి మీకు నాలుగు వందల యాభై వరకు గింజలు చూడొచ్చు. ఆయన యావరేజ్ త్రీ హండ్రెడ్ పైన ఈజీగా వస్తాయండి మీకు గింజలు. మళ్ళీ దీని గింజల బరువు వెయ్యి గింజల బరువు ఒక వెయ్యి గింజలకు సిక్స్టీన్ సిక్స్టీన్ గ్రామ్ కన్నా పైన ఉంటుంది, సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ వరకు వస్తుంది. అదే బీపీటీ చూసుకుంటే మీరు పదమూడు పన్నెండు నుంచి పదమూడు లేదా పదమూడున్నర గ్రాములు ఉంటాయి. దీ ఈ దిగుబడి ఇది ముప్పై నుంచి ముప్పై పైనే మీకు దిగుబడి బాగా వస్తుంది సార్. మినిమం మేము ముప్పై వేసుకోవచ్చు, ముప్పై నుంచి బాగా చేస్తే నలభై కూడా వస్తుంది, నలభై పైన కూడా రావచ్చు సార్. అది మీ ల్యాండ్ మీ ఇది ఎట్లా చేస్తారో దానిపైన ఉంటుంది. బట్ అట్లీస్ట్ మీకు ఇది గింజల శాతం ఎక్కువ ఉండే వల్ల మళ్ళీ ఇది ఏంటి బరువు ఉండే వల్ల మీకు దిగుబడి కనబడుతుందండి. ఇది
ప్రధానంగా ఈ చీడపీడలు, తెగుళ్ళు అది ఏ విధంగా తట్టుకుంటుంది, దీనికి ఏ విధంగా ఉంటుంది?
దీంట్లో అగ్గి తెగులు, ఎండాకు తెగులు ఏమీ ప్రాబ్లం లేదు, ఇది తట్టుకుంటుంది. ఓన్లీ ఒకటి కాండం తొలుచు పురుగు అని ఉంటుంది, దాన్ని కంట్రోల్ చేసుకోవాలండి రైతులు. ఇప్పుడు మేము ఇచ్చినది కూడా ఇప్పుడు మేము ఈ విత్తనం ఎలా అనేమి పెట్టలేదండి. అయితే చాలా దూరం నుంచి చాలా రైతులు వచ్చారని మా director sir doctor R M Sundaram sir, director Bharatiya Vari Parishodhana Samstha వారు ఇంత దూరం నుంచి రైతులు వచ్చారు, రైతులకు నిరాశ పడకూడదు, అట్లీస్ట్ రెండు కేజీలైనా ఫ్రీగా ఇచ్చామండి. ముందు అట్లీస్ట్ ప్రైస్ పెట్టాము, ఇది ఫ్రీగా ఇచ్చేద్దాము, దూరం నుంచి వచ్చింటారు వాళ్ళు నిరాశ పడకూడదని రెండు కేజీలు ఇమ్మన్నారు. అందుకోసం ఈ ఈ విత్తనం ఎలా లేకుండా ఉంటే కూడా మా దగ్గర ఉండేదంతా రెండు రెండు కేజీలు మేము అందరూ రైతులకు ఇస్తున్నామండి.
ఇది డిఆర్ఆర్ దార్ సెవెంటీ ఫైవ్ అనేటటువంటి రకాన్ని ఇది ఎంత దిగుబడి వస్తుంది? ఒక గింజ అనేటటువంటి ఒక కంకికి ఎన్ని గింజలు వస్తూ ఉంటాయి సార్?
ఒక కంకికు ఇది మూడు వందల పైనే ఉంటాయి సార్. మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై వరకు కూడా మీరు చూడవచ్చు. ఆయన యావరేజ్ చూసుకుంటే ఒక త్రీ ఎయిటీ గింజలు మీకు ఈజీగా మీకు దొరుకుతాయండి, మూడు వందల పైనే ఉంటాయి. మళ్ళీ ఇది బరువు కూడా బాగుంటుంది, దానివల్ల ఇది ఇది దిగుబడి బాగా వస్తుందండి మీకు.
అయితే ఈ మిగతా పంటల మాదిరిగానే ఈ వరిని కూడా సాగు చేసుకోవచ్చా, లేదంటే దీనికి డిఫరెంట్గా ఏమైనా మెథడ్స్ ఉంటాయా?
లేదండి, దీనికి ఏది special methodology, special package practice లేదు. మీరు ఎలాగా సాంబా మసూరి చేసుకుంటారో, ఎలాగా మా తెలంగాణ ఈ రాజ్యంలో తెలంగాణ సోనా ఎంటీయూ రకాలు వేసుకుంటారో అలాగే మీరు ఏమీ ఎక్స్ట్రా ఏమీ దీనికి ఏమీ ఎక్కువ ఎరువులు వేసేది, ఎక్కువ మందులు కొట్టే అలాంటివి ఏమీ లేదండి. నార్మల్గా ఎలా వేరే వరిలు ఎలా చేస్తారో అలాగే దీన్ని కూడా చేసుకోవాలండి.
అయితే భారతీయ వరి పరిశోధనా సంస్థ నుంచి మీరు రైతులకు ఉపయోగపడే విధంగా ఇంకా ఏవైనా పరిశోధనలు చేస్తూ ఉన్నారా ఈ వరి రకాలకు సంబంధించి?
సార్, ఇంకా ఫ్యూచర్లో ఇంకా మేము మేము ఎవ్రీ ఇయర్ ఏం చేస్తామంటే బా మంచి రైతులకు మంచిది కావాలని ఇప్పుడు దిగుబడి వచ్చేది ఇచ్చాము. నెక్స్ట్ మాకు చాలా లైన్లో కూడా ఇంకా ఫ్యూచర్లో డిఆర్ హండ్రెడ్ వేరే వేరే వరిలు వంగడాలు ఇంకా నెక్స్ట్ అప్రూవల్ దొరికినాక రైతులకు మేము ఎప్పుడప్పుడు రిలీజ్ చేస్తాం, అప్పుడప్పుడు తెలియజేస్తామండి.
దీనికి సంబంధించి ఈ విత్తనాల పంపిణీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వంతో కానీ లేదంటే ఇతర రాష్ట్రాలతోటి మీరు ఏ విధంగా సంబంధాలు మెయింటైన్ చేస్తారు, ఏ విధంగా రైతులకు ఈ సీడ్స్ అందించబోతా ఉన్నారు?
సార్, ఇది మాది ఒక సిస్టమ్ ఉంటుందండి. డిఎస్సి డాక్ డాక్ అని ఉంటుంది, ఎన్ఎస్సి ద్వారా ఇస్తాము, మళ్ళీ కేవీకే ద్వారా కూడా ఇస్తాము, డాక్ సెంట్రల్ ద్వారా ఇస్తాము. ఇలా వేరే వేరే వేరేవి ఆర్గనైజ్డ్గా మేము యూజువల్లీ మా సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజ్డ్ వేగా ఇస్తాం.
జనరల్గా అయితే మిగతా యూనివర్సిటీలు ఇప్పుడు పీజేటీయూ సంబంధించిన యూనివర్సిటీ కూడా విత్తనాల మేళ ఏర్పాటు చేస్తూ ఉంటుంది. అక్కడ ఈ ఐఐఆర్కి సంబంధించినటువంటి విత్తనాలు అందుబాటులో అవకాశం ఉందా ఎవరైనా మిస్ అయిన రైతులకు?
అన్ని రైతు దిన కిసాన్ మేళాల్లో అన్ని రైతు కిసాన్ మేళాల్లో మేము యూజువల్లీ మా డిఆర్ఆర్ దానాలు కూడా వేరే వేరే విత్తనాలు ఉంటాయి. అది అందుబాటులో యూజువల్లీ మేము ఒక స్టాల్ పెడతా ఉంటాం సార్. అయితే ఈ వెరైటీ ఈసారి పెట్టగల పెట్టడమో అది ఖచ్చితంగా లేదు, ఎందుకంటే ఈ రోజే చాలా మందికి ఇచ్చేసాము. మా దగ్గర స్టాక్ ఎంత ఉందో అంత కూడా ఎగ్జాస్ట్ అయింది సార్. అంతే.
కెమెరామెన్ రమేష్తో Naresh, V six news, Hyderabad.